ఫ్రెండ్స్
ఓకే చెప్పడం చెప్పండి.
హాయ్ చెప్పురా. chicken biryani ఆర్డర్ ఇచ్చిన చాలా రోజుల తర్వాత. రావు, నీకు ఏం ఏం పీసులు కావాలి?
చెప్పు నాన్నకంట.
కమలాపురం రోడ్డు అంట, chicken biryani ఉందంట.
ఇన్స్టాగ్రామ్ వీడియో
వాళ్ళిద్దరికీ మేడం, మేము తిన్నాం. I'm not food oil food, only just dieting చేస్తున్నాను ఫ్రెండ్స్.
first అన్నం తిని అన్నం తిని
నేను డైటింగ్ పేరుతో.
అట్లా थोड़ी सी టేస్ట్ కరియే.
నాకొద్దు మేడం, నాకొద్దు, నాకొద్దు. టేస్ట్ అసలు నాకు వద్దు మేడం, ప్లీజ్.
టేస్ట్ అంట చూడు.
టేస్ట్ కూడా నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. వాళ్ళిద్దరు కడుపు నిండితే నాకు కడుపు నిండినట్టే.
అబ్బా ఫస్ట్ అన్నం తిని ఫస్ట్ వేస్తాను ఇంకే.
తిను తిను. రోహన్ పుట్టిన కాడ నుంచి మూడోసారి అట్టుంది కదా పాపం.
ఫస్ట్ ర్యాంక్ వచ్చాక ఒకసారి తీసుకో.
ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఒకసారి వచ్చావు. తినండి ఇక. తిను మేడం. నాకు నాకు మీరు ఒకటి తేవాలి మేడం. ఇది మజ్జిగ తేండి. మజ్జిగ తాగుతాను టైంపాస్గా. తినండి. ఏం కావాలరా?
ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డ కల వాడికి నిమ్మకాయ పిండు, నిమ్మకాయ పిండు, నిమ్మకాయ పిండారు వాడికి. ఉల్లిగడ్డలు గుడ్డు ఇచ్చారు, గుడ్డు.
ఎగ్ తింటావు నువ్వు?
నాకు వద్దు, మీరు వద్దులే కదా.
ఎగ్ తింటావు?
మీ మీరు తింటే నాకు కావాలి. నాకు ఇది అనవసరం, దీన్ని బోర్ల పెట్టడం బెటరు. ఈ గ్లా కలా ఈ చెంచాలు ఎంత మందంగా ఉంటాయి, ఏడగం కొత్త రైలు
ఎక్కడ కొత్త రోడ్స్ షాప్
ఓర్సే చేపలా కప్పులు చూడటం. తిను, బలం తిను, ఆరోగ్యం.
బలం కాదు, అప్పుడప్పుడు చిన్న చిన్న ఆనందాలు అంతా.
చిన్న చిన్న ఆనందాలు.
ఏం బలం అంటే ఏం లేదు.
తిను. మా ఎన్ని పీసులు పడ్డాయి నీకు?
వాడికి రెండు, నాకు ఒకటి,
అంతేనా?
అంతే ఉంటుంది మరి.
ఈ గ్లాస్ ఏంది అమ్మ ఇంత పెద్దగా ఉంది నాయన, కింద పడ్డదనుకో కల గ్లాసు మనమే పది అంత గోస.
ఫైన్ కట్టమంటారు. వేసేనా?
నాకు వచ్చింది, నాకు ఇది చాలు మేడం, thank you.
కాసేసేనా? కలుపుకుంది ఫస్ట్ బామ్మ.
కాలుతుందమ్మా, చిన్నదేనండి, చిన్నదేనా?
కలిపేది ఏం లేదు ఇంకెందులో. టేస్ట్ ఫస్ట్.
ఎందుకరా తెస్తారు వాళ్ళు, ఎన్ని కావాలంటే తెస్తారు.
టేస్ట్ చూడు ఫస్ట్, అంత కనుక తాగకుండా వేస్ట్ అయ్యింది.
ఏందంట?
బాగానే ఉంది.
బాగానే ఉందమ్మా, బాగుందా? తిను, రేపటి నుంచి బడికి పోవాలా?
పోతా.
పో పోవాలి.
పోతుంటే ఎక్కడ పోతా?
ఆ?
పోతుంటే ఎక్కడ పోతా?
ఉమ్.
కుర్మా ఇది.
కుర్మా తిను. ఏదో చిన్న చిన్న ఆనందాలు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. చూడండి నాకు, చూడండి ఫ్రెండ్స్ నాది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో మా మా రోహన్ గారు రేపటి నుంచి స్కూల్కి పోతాడు. ఇక పొద్దున పోతే సాయంత్రం వస్తాడు. వాడి ఆనందం కోసం అప్పుడప్పుడు ఇలా బిర్యానీ తింటూ ఉన్నాం. ఇది పాపం వాడు పుట్టిన కాడి నుంచి ఇది మూడోసారి ఫ్రెండ్స్ కదా, మూడోసారి ఫ్రెండ్స్. ఎక్కువ తినం మేము బయట, అసలు బయట ఫుడ్లు తినము. శ్రీకళ చేతి వంటలే తింటాము. ఎప్పుడన్నా నా కొడుకు కోసం వస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పెద్దగా అరవకూడదంటేడా చెప్పలేదు బాగోదని.